టీడీపీ వర్గీయుల దాడిలో తీవ్రంగా గాయపడిన వైఎస్ఆర్‌సీపీ బీసీ నాయకుడు విజయ్ భాస్కర్ని సోమవారం వైఎస్ఆర్‌సీపీ రాష్ట్ర బీసీసీఎల్ అధ్యక్షులు ఎమ్మెల్సీ రమేష్ యాదవ్ గారు స్వయంగా వెళ్లి పరామర్శించారు. రాయచోటి ఎన్జీఓ కాలనీలో ఉన్న విజయ్ భాస్కర్ నివాసానికి చేరుకొని దాడి జరిగిన పరిణామాల్ని వివరంగా అడిగి తెలుసుకున్నారు. విజయ్ భాస్కర్ ఆరోగ్య పరిస్థితిని పరిశీలించిన వారు ఆయనపై జరిగిన దాడిని హేయమైనది, ప్రజాస్వామ్య విలువలకి విరుద్ధమైందన్నారు. ఇలాంటి రాజకీయ హింసని టీడీపీ ప్రభుత్వం, టీడీపీ నాయకత్వం అరికట్టాలని వారు కోరారు. ఎలాంటి పరిస్థితుల్లోనైనా కార్యకర్తలకి ఎల్లవేళలా వైఎస్ఆర్‌సీపీ పార్టీ అండగా నిలుస్తుందని, భయపడకుండా ధైర్యంగా ముందుకు సాగాలని విజయ్ భాస్కర్కి భరోసానిచ్చారు రమేష్ యాదవ్ గారు. ఈ కార్యక్రమంలో రామాపురం జెడ్పీటీసీ రమణ, రాష్ట్ర బీసీసీఎల్ ప్రధాన కార్యదర్శి ఆర్ల సుబ్బయ్య, ట్రేడ్ రాష్ట్ర కార్యదర్శి యూనియన్ చిన్న సంజీవయ్య, ట్రేడ్ రాష్ట్ర కార్యదర్శి యూనియన్ చిన్న సంజీవయ్య, బీసీసీఎల్ కన్వీనర్ నాగరాజు యాదవ్ తదితరులు పాల్గొన్నారు.